విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనం చూసుకున్నట్లయితే గణపతి నవరాత్రుల లోపల ఏ మంత్రాన్ని జపించితే చాలా తొందరగా ఫలించుద్ది, అలాగే ఏ స్తోత్రం చదువుకుంటే బాగుంటది అని, ఎలాంటి సమస్యల నుంచి ఏ స్తోత్రం అలాగే ఏ నైవేద్యం ఏ ఉపచారం చేస్తే బాగుంటది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. తక్కువ సమయం లోపల చెప్పడానికి నేను మీకు ప్రయత్నించుతా, మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అని ఈ వీడియో ఏదైతే ఉందో కేవలం సాధకులకు మాత్రమే ఉంది. సాధకులు అంటే ఎవరంటే ఎవరైతే భౌతిక జీవితంలో ఏదైనా కోరిక ఉంది, అది దైవీ సహకారంతో పాటు నెరవేర్చుకోవాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళని సాధకులు అంటారు. కాదు, దానికన్నా పై స్థాయి సాధకులు ఏంటంటే ఎలాంటి ఆశ అపేక్ష లేకుండా భగవంతుని పట్ల, భగవంతుని మంత్రం పట్ల విశ్వాసం పెట్టి అందులో సమర్పణం ఎవరైతే ధ్యానం చేస్తుంటారో వాళ్ళు నిజమైన సాధకులు. సాధకులు కన్నా గొప్పోళ్ళు భక్తులు. భక్తులకి సాధన చేయాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే భక్తులు పిలిస్తే భగవంతుడు కూడా వస్తుంటాడు. కానీ భక్తి స్థాయికి వెళ్ళాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దగ్గర సాధన ఉండాలి. సాధన ద్వారానే మీరు భక్తులు అవుతారు. ఏకాఏకంగా భక్తులు ఎవరంత ఈజీగా అవ్వరు. కొన్ని చోట్ల దుర్లభం, అలా అవ్వడం అంటే దుర్లభం, కానీ కొందరు అవుతారు. కానీ ఎక్కువ శాతం ఏంటంటే సాధనలో పండిన తర్వాత భక్తులు అవుతారు, భక్తుడైన తర్వాత భగవంతుల్లో ఐక్యం అవుతుంటారు. ఇది ఒక ప్రాసెస్ ఉంది. సంకష్ట గణపతి వ్రతం ఏదైతే ఉందో ఇది ప్రతి నెల మనం చేస్తూనే ఉంటుంటాం. కానీ ఈ శుక్ల పక్షంలో vinayaka chavithi ఏదైతే ఉందో ఇది తొమ్మిది రోజులు ఉంటది. అనంత చతుర్దశి వరకు ఈ వ్రతం ఉంటది. తొమ్మిది రోజులు ప్రత్యేకంగా చేయాల్సింది ఒక మంత్రం ఉన్నది. యాక్చువల్లీ మంత్రం అందరికీ తెలిసిన మంత్రమే, ఓం గం గణపతయే నమః. ఈ మంత్రం ఏదైతే ఉందో సర్వసిద్ధి మంత్రం ఇది. దీన్ని సర్వసిద్ధి మంత్రం అంటారు. అంటే మీరు ఏ పని మొదలు పెట్టాల్సిన ముందు కన్నా ఈ మంత్రం జపించాలి. ఈ జపి ఈ మంత్రానికి ఒక పురశ్చరణ ఉంది. ఈ మంత్రానికి ఒక పురశ్చరణ ఉంది.
ఏ మంత్రం ఎన్ని అక్షరాలు ఉంటుందో అన్ని లక్షలు జపం చేస్తేనే మంత్రం సిద్ధి కలుగుద్ది. కానీ ఈ గణపతి మంత్రం ఏదైతే ఉందో ఇది స్వయం సిద్ధి మంత్రమే. ఇది దీనికి సిద్ధి చేయాల్సిన అవసరం లేదు. ఇది ఆల్రెడీ సిద్ధి అయి ఉన్న మంత్రమే ఉంది. కొన్ని మంత్రాలు ఎలా అంటే కొన్ని మంత్రాలకి సిద్ధి చేస్తేనే తర్వాత జాగృత అవుతుంది. కానీ కొన్ని మంత్రాలు ముందు నుంచి సిద్ధిగానే ఉన్నాయి. అందులో గణపతి మంత్రము, గాయత్రి మంత్రము, శివుని పంచాక్షర మంత్రము, శ్రీ మహావిష్ణు అష్టాక్షర మంత్రం, నవదుర్గ మంత్రం ఏవైతే ఉన్నాయో ఇవన్నీ స్వయం సిద్ధ మంత్రాలు ఉన్నాయి. మనం మంత్రాలు అంటే ఏదో చేయగానే వచ్చుద్ది కాదు. విశ్వాసంతో చేయండి, శ్రద్ధతో చేయండి, తప్పకుండా అయి తీరుద్దని నమ్మకంతో చేయండి. తప్పకుండా ఆ మంత్రంలో ఏదైతే స్పందనలు శక్తి ఏదైతే ఉంటుందో ఆ జాగృత అయి మన కోరికలతో పాటు నెరవేరే తప్పకుండా నెరవేరుతుంటది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఏవైతే చాలా కొన్ని చమత్కారాలు ఏవైతే మీరు చూస్తున్నారో, బాబాలు కావచ్చు, గురువులు కావచ్చు, ఏదైతే వాళ్ళు చమత్కారం మిమ్మల్ని చూపిస్తున్నారో అదంతా మంత్రంతో చేశారు, మంత్ర సహాయంతో చేశారు. మంత్రాల లోపల వివిధ మంత్రాలు, శాబర మంత్రాలు, వేద మంత్రాలు, మంత్రోచ్చ మంత్రాలు, చాలా మంత్రాలని. కానీ ఇది మంత్రం ఏదైతే ఇది వైదిక మంత్రం. ఇది గణపతి మంత్రం ఏదైతే ఉందో ఇది వైదిక మంత్రం. ఇందులో బీజాక్షరం ఉంది, గమ్. ఇదైతే బీజాక్షరం ఉందో ఇది చాలా స్వయం సిద్ధ గణపతి మంత్రం, మూల మంత్రం ఇది గణపతి గమ్. ఇది చాలా అద్భుతమైన మంత్రంలో ఉన్న బీజాక్షరం లోపల ఇది ఒక బీజాక్షరం గమ్. కేవలం ఏ మంత్రం రాకపోయినా గమ్ ప్రతిరోజు కనుక మీరు ముప్పై నిమిషాలు జపం చేసినా కూడా ఆ వ్యక్తి మొహంలో ఒక తేజస్సు వస్తుంది. ఎందుకంటే మేము మహారాష్ట్రలో ఎక్కువ ఉండడం వల్ల మా మహారాష్ట్రలో ఎక్కువ గణపతిని ఎక్కువ ఆరాధిస్తుంటాము. కాబట్టి గణపతికి మీరు మహారాష్ట్ర ఎప్పుడైనా చూసినట్లయితే మహారాష్ట్ర కన్నా గొప్ప ఇక్కడ ఇంకెక్కువ చేయాలి పూజ, అంత బ్రహ్మాండంగా మహారాష్ట్రలో గణపతిని పూజిస్తుంటారు. కానీ గణపతి అన్ని చోట్ల ఉన్నాయి. అక్కడ దక్షిణ భారతంలో వెళ్ళినా కూడా అక్కడ కూడా చాలా క్షేత్రాలు గణపతి చాలా గొప్ప గొప్ప క్షేత్రాలని. ఇప్పుడు మనం సాధన గురించి మాట్లాడుకుందాం. సాధన ఎప్పుడు చేయాలి? ఈ సాధన ఏదైతే ఉందో తొమ్మిది రోజులు చేయాలి. డైలీ ఎవరికైతే టైం ఉందో ఇరవై ఒక్క జపమాలలు చేయండి. రాత్రి సమయకాలం లోపల ఇరవై ఒక్క జపమాలలు చేయండి. మీ ఇంట్లో గణపతి తెస్తారు కదా మీరు, ఆ గణపతి ముందు కూర్చొని చేయండి. అలాగే మడి మడి వస్త్రాలు ధరించి చేయండి అని సంకల్పం వదులుకోండి. మీరు ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఏ కోరిక కోసం మీరు చేస్తున్నారు, ఆ మంత్రం చెప్పుకొని మీరు సాధన మొదలు పెట్టండి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే సాధన చేసేటప్పుడు విఘ్నాలు ఎక్కువ వస్తుంటాయి. ముఖ్యంగా సాధకుడికి తెలిసిది. ఎందుకంటే ఒక సాధన మొదలు పెట్టామంటే విఘ్నాలు రావడం మొదలవుతుంటది. కానీ మనం విఘ్నరాజును ఆరాధన చేసేటప్పుడు కూడా విఘ్నాలు వస్తుంటాయి. కాబట్టి ఆ స్వామికి మొక్కోలే ముందు, స్వామి నేను సాధన చేస్తున్నాను, మీ అనుగ్రహం మా పైన ఉండాలి, అదే రకంగా ఎలాంటి విఘ్నాలు కూడా వచ్చినా నేను దాన్ని ఈజీగా ముందుకు వెళ్ళాలని కోరుకోండి. విఘ్నాలు రాకూడదని ఎప్పుడు కోరుకోకండి. విఘ్నాలు వచ్చినా దాని నుంచి నేను ఈజీగా బయటపడాలి అది కోరుకోండి. ఎందుకంటే ఏవైతే విఘ్నాలు ఉంటాయో అవి మన కర్మతోటి వస్తాయి. కానీ అందులో నుంచి బయట ఈజీగా పడాలని కేవలం అదే కోరుకోండి. ఎందుకంటే కర్మని మొత్తం ఎవరు తొలగించరు.
దేవుడు కూడా కర్మని మొత్తం తొలగించడు. ఆ రకంగా మనం పండిన ఆ రకంగా మనం పండినట్లయితే తొలగించుతాడు. కానీ ఇంకా మనం అంత స్థాయికి వెళ్ళలేదు కాబట్టి ప్రారంభ దశలో మనం ఉన్నాం. కాబట్టి దేవుని ఒకటే కోరుకోండి, విఘ్నాలు వస్తాయి కానీ ఆ విఘ్నాల నుంచి తొందరగా బయటపడాలి. మీ కృప ఆశీర్వాదం మా పైన ఉండాలి. మీ బలహీనత ఏదైతే ఉందో, కొందరికి బలహీనత సాధన చేసేటప్పుడు వేరే వేరేలా బయటపడుతుంటాయి. అవి అవి సాధకుడికి తెలుసు బల బలహీనతలు ఏంటని. అది మీరు వినాయకుడు ముందు కోరుకోండి. అని గణపతి ఇంట్లో ఎప్పుడైతే మీరు తెస్తారో ఉదయము గణపతికి షోడశోపచార పూజ చేయండి, పదహారు ఉపచారాలు చేయండి. ఒకవేళ అది కనుక మీకు రాకపోయినా కూడా పంచోపచారమైన చేయండి, నిదానం పంచోపచారమైన పూజ చేయండి. కానీ గణపతి మార్కెట్ నుంచి మీరు ఇంట్లో తెచ్చిన తర్వాత మినిమం పదహారు ఉపచారాలు తప్పకుండా చేయాల్సింది. ఎందుకంటే అప్పుడే ఆ గణపతి లోపల శక్తి జాగృత అవుద్ది, అప్పుడే ఆ గణపతి లోపల ప్రాణ ప్రతిష్ఠ అవుతూ ఉంటుంది. అని కుదిరితే బ్రాహ్మణునికి పిలిచి పూజ చేయించండి ఫస్ట్ మొదటి రోజు. ఇంకా బ్రాహ్మణ పూజ అయిన తర్వాత రాత్రి సమయం లోపల మీరు సాధన ఆరంభం చేయండి. గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః ఈ మంత్రాన్ని జపించండి. ప్రతిరోజు ఇరవై ఒక్క జపమాలలు చేయండి తొమ్మిది రోజుల వరకు. ఇక మీ సంకల్పం ఏదవుతుందో చెప్పుకోండి. రెండో పరిహారం ఉంది. గణపతికి తర్పణం చాలా ఇష్టం. తర్పణం అంటే మనందరికీ తెలిసిందే, పితృతర్పణం అంటూ ఋషి తర్పణం, అదే రకంగా పితృ దేవు తర్పణం, చాలా తర్పణాలు ఉంటాయి. కానీ గణపతికి ఒక తర్పణం ఉంది. నాలుగు వందల నలభై నాలుగు తర్పణాలు గణపతికి చాలా ప్రీతికారకం. ఇది చాలా చాలా, ఎందుకంటే గణపతి ఎవరైతే గణ గాణపత్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తెలుసు గణపతికి తర్పణం అంటే చాలా ప్రీతికారకం. ఇచ్ఛ చాలా బలంగా ఉంది, ప్రమాదం చాలా దగ్గర ఉందన్నట్లయితే మీరు తర్పణం చేయండి, చెరుకు రసంతో తర్పణం చేయండి. ఈ తర్పణం ఎలా చేయాలంటే చెప్పడానికి చాలా టైం ఉంటుంది, దాని ప్రాసెస్ కూడా ఉంటుంది. కానీ మీకు తెలిసిన ఎవరైనా గురువు గారు ఉన్నట్లయితే వాళ్ళ వాళ్ళని కనుక్కోండి, గణపతి తర్పణం చేయండి. ఒకవేళ మీకు ఏం చేయకపోయినా కూడా ఇంట్లో చెరుకు రసం తెచ్చుకోండి, గణపతి చిన్న ప్రతిమ పసుపు ముద్ద పెట్టుకొని దానిపైన ఇలా తర్పణం చేయండి. ఓం గం గణపతి నమః పాదం తర్పయామి ఇలా చేయండి మీరు. ఈ తర్పణం చాలా ప్రీతికారకం గణపతికి. ఇలా శ్రీ విధి సంప్రదాయంలో కూడా కొన్ని ఏంటంటే నలభై నాలుగు వందల నలభై నాలుగు మంత్రాలతోటి తర్పణం చేస్తారు. మూడోది స్తోత్రం. ఏ స్తోత్రం చేస్తే మనం సమస్య నుంచి బయటపడతామంటే గణపతికి మూడు స్తోత్రాలు కనుక చేసినట్లయితే ఈ మూడు స్తోత్రాలు ప్రతిరోజు చేయాలి. ఈ తొమ్మిది రోజుల లోపల డైలీ మీకు ఎంత కుదురుతుందో అంత ఎక్కువ చేయడానికి ప్రయత్నించాలి. ఒకటి, ప్రతిరోజు గణపతికి పదహారు నామాలు ఏదైతే ఉందో అది నిరంతరంగా జప్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు గణపతి నవరాత్రులు కాకుండా మామూలు రోజుల్లో కూడా మీరు చేయాల్సింది.
అని ఇంకో రెండు రెండు స్తోత్రం అంటే అందులో ఒకటి సంకష్టనాశం గణపతి స్తోత్రం. ఇందులో గణపతి పన్నెండు నామాలు ఉన్నాయి, అద్భుతమైన నామాలు. నేను ఇత పురం కూడా ఈ నామాల గురించి చెప్పడం జరిగింది. ఇందులో చాలా చాలా మహిమ ఉంది. విద్యార్థి లభతే విద్యాం, ధనార్థి లభతే ధనం, పుత్రార్థి లభతే పుత్రన్, మోక్షార్థి లభతే గతం గతిం. ధర్మ అర్థ కామ మోక్షం ఈ నలుగు నాలుగు కూడా నందు దక్కి తీరుతాయి ఈ గణపతి పన్నెండు నామాలు చదువుకున్నట్లయితే. కానీ టైం కనుక మీద, ఎందుకంటే ఇది చాలా పవిత్రమైన రోజులు ఉంటాయి. డైలీ కనుక మీ దగ్గర morning fifty four, evening fifty four చేసుకున్న డైలీ నూట ఎనిమిది అవుతాయి. నూట ఎనిమిది తొమ్మిది రోజులు చేయండి. నూట ఎనిమిది తొమ్మిది రోజులు చేయండి. ఇలా అవుద్దా అంటే తప్పకుండా అవుద్ది, చేస్తే తప్పకుండా అవుద్ది. సాధకుడు అంటేనే సంకల్పం తీసుకునే వ్యక్తి, ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎన్ని ఆటంకులు వచ్చినా దాన్ని నిలబడే వ్యక్తి సాధకుడు అంటారు. మీరు ఆ రకంగా కాండి. అందుకని చెప్పని ఈ వీడియోస్ కేవలం సాధకుల కోసం, ఎవరైతే ఏదైనా వస్తువు సాధించాలని అనుకుంటారో అలాంటి సాధకుల కోసం ఇది వీడియో ఉండబోతుంది. ఇంకో స్తోత్రం గణపతి సహస్రనామం. లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం ఎంత పవర్ఫుల్ అదే రకంగా గణపతి సహస్రనామం ఏదైతే ఉందో ఇది కూడా అంతే పవర్ఫుల్. గణపతి సహస్రనామం కూడా చాలా చాలా పవర్ఫుల్. ఇది ఇది సహస్రనామం మీకు ఇంటర్నెట్లో ఉందో లేదో తెలియదు, కానీ నేను మీకు కావాల్సినట్లయితే నాకు కమెంట్ చేయండి. నేను మీకు ఒక కమెంట్ లోపల పీడిఎఫ్ పెడతాను. ఆ పీడిఎఫ్ మీరు డౌన్లోడ్ చేసుకోండి. అందులో నేను చెప్పిన ఏవైతే మూడు స్తోత్రాలే అవన్నీ అందులోపల ఉన్నాయి, మీరు చేసుకోవడానికి ప్రయత్నించండి. అని ఇంకొక పాయింట్ ఏంటంటే, ప్రతిరోజు కుదిరినట్లయితే ఏదైనా బ్రాహ్మణునికి, మీరు ఎక్కడైనా ఉండండి ఎలా ఉండండి, బ్రాహ్మణునికి తీపి పదార్థం పంచండి. మీ చేతులతో తీపి పదార్థం పంచండి బ్రాహ్మణునికి. ఎందుకంటే వినాయకుడికి బ్రాహ్మణులు చాలా ప్రీతికారకం. వినాయకుడికి, శ్రీ మహావిష్ణుకి బ్రాహ్మణ రూపంలోనే వీళ్ళు ఎప్పుడైనా మీ పరీక్ష తీసుకోవాలన్నా కూడా వీళ్ళు బ్రాహ్మణ రూపంలోనే వస్తుంటారు. అలా చూసుకున్నైతే భగవంతుడు ఎప్పుడు ఏ రూపంలో రాడని అనుకుంటామో ఆ రూపంలోనే వస్తుంటాడు. కానీ ఎక్కువ శాతం బ్రాహ్మణ రూపంలోనే భగవంతుడు వస్తుంటాడు. ఎందుకంటే మన అహంకారం ఎలా ఉంటుందంటే కొన్ని కొన్నిసార్లు నేను చాలా చేశాను, ఈ బ్రాహ్మణుడికి ఏం తెలీదు, ఆ రకంగా మనకి కళ్ళు తలకెక్కుతుంటాయి. అలా కాకుండా మనం ఎప్పుడూ తెలుసుకోండి, మీరు ఎంత చేసినా ఏం చేసినా చేయించేవాడు తను ఒకడున్నాడు, వాడు మీతో చేయించుతున్నాడు అన్ని. కాబట్టి అహంకారాన్ని ఎప్పుడు పెట్టుకోకండి, నేను చేస్తున్నాను అనుకోకండి, తను చేయించుతున్నాడు, నేను చేస్తున్నాను. నేను కూడా మిమ్మల్ని చెప్పట్లేదు, తను చెప్పించుతున్నాడు. ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళే చేయగలుగుతారు. గణపతి బప్ప మోర్య అందరూ పవిత్రంగా ఉండండి. కుదిరినట్లయితే ఇందులోపల ఏది మీకు చేతన కాకపోయినట్లు ఒకటి చేయండి. ప్రతిరోజు గణపతికి కొబ్బరికాయ కొట్టండి, మీ మనసులో కోరికని మొక్కోండి అని గణపతికి దుర్వ సమర్పణ చేయండి, చాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.